ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. అవును, ఈ రోజున దేశమంతటికీ స్వాతంత్రము అనుగ్రహించబడింది. ఒకప్పుడు మనమందరం కూడా బానిస అనేటువంటి చెరలో ఉన్నవారమే. కానీ ఆ బానిసత్వంలో నుంచి మనల్ని విడిపించడానికి ఎంతోమంది పోరాడి మనకు నిజమైన స్వాతంత్రాన్ని అనుగ్రహించారు. ఇది భౌతికమైన స్వాతంత్రం. ఈ రోజున భారతదేశం అంతటా గొప్ప పండుగ రోజు. కానీ మన హృదయంలో కూడా, మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు ఒక పోరాటాన్ని చేసి మనల్ని నిజమైన స్వతంత్రులుగా చేశారు. ఆ నిజమైన స్వాతంత్రత ఎక్కడి నుంచి వచ్చిందంటే, పాపమనే చెరలో ఉన్న నిన్ను నన్ను దేవుడు ప్రేమించి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తం చేత విమోచించి మనల్ని పరిశుద్ధపరిచి తన కొరకే మనల్ని ప్రత్యేకపరచుకొని మనల్ని స్వతంత్రులుగా చేశాడు. అవును, ఈ స్వాతంత్రం నాకు అనుగ్రహించబడింది యేసుక్రీస్తు ప్రభు వలన. నా ఆత్మకు స్వాతంత్రత అనుగ్రహించబడింది, నీ ఆత్మకు స్వాతంత్రత అనుగ్రహించబడింది. ఈ స్వతంత్రం ఎక్కడి నుంచి వచ్చిందంటే, యేసుక్రీస్తు ప్రభు మనలను ప్రేమించి తన ప్రాణం పెట్టడం ద్వారానే అనుగ్రహించబడింది. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడనంటే, నిన్ను దేవుడు స్వతంత్రులుగా చేశాడు. పాపములో నుంచి, సాతాను బంధకములో నుంచి నిన్ను స్వతంత్రులు చేసిన విషయాన్ని నువ్వు గుర్తించుకోవాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయమున దేవుని యొక్క అత్యధికమైన ఆశీర్వాదం నీకును నీ ఆత్మకును, విశేషముగా నీతో పాటున్నటువంటి నీ కుటుంబ సభ్యులందరికీ ఆయన కృపతోడే ఉండి ఆయన నిజమైన ఆత్మ స్వాతంత్రము మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.